నెల్లూరు టౌన్ హాల్ నందు ఈ నెల 10వ తేదీ సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు జరిగే కెజెఏసుదాస్ జన్మదినం సందర్భంగా విజయ్ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఏసుదాస్ వేడుకలు నిర్వహిస్తున్నట్టు మీడియా ద్వారా 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి తన కార్యాలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల అధ్యక్షులు కృష్ణారెడ్డి, 25 కళా సంఘాల కన్వీనర్లు, విజయ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ సభ్యులు పాల్గొని ఈ మీడియా సమావేశం నిర్వహించారు.
విజయ్ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ 20 సంవత్సరాల నుంచి కళని నమ్ముకొని 200 మంది విద్యార్థుల్ని తయారు చేసిన గొప్ప వ్యక్తి విజయ్ కుమార్ గారు. మా 20 కళా సంఘాల్లో ఒక సభ్యుడిగా ఉంటూ, ఒక సంఘానికి సెక్రటరీగా ఉంటూ తాను ఎన్నో సేవలు చేసిన గొప్ప వ్యక్తి. తాను ప్రతి సంవత్సరం కూడా సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశంతో పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ డాక్టర్ కెజెఏసుదాస్ గారి జన్మదినం ప్రతి సంవత్సరం కూడా టౌన్ హాల్లో తన శిష్యులతో గ్రాండ్గా చేస్తూ, అలాగే డ్యాన్సుతో పాటు పాటలు కూడా ఏర్పాటు చేస్తూ, జేసుదాస్ గారి పాటలే పెడుతూ ప్రజలకి ఒక సంతోషాన్ని కలిగించే కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తున్నాడు. ఎల్లుండి 10వ తారీఖు టౌన్ హాల్లో ఉదయం నుంచి సాయంకాలం దాకా కార్యక్రమాలు జరుగును. తను ఒక వచ్చిన ప్రతి ఒక్క డ్యాన్స్ చేసిన అమ్మాయి కూడా మెడలు, సర్టిఫికేట్ ఇస్తాడు. కాబట్టి ప్రజలందరూ కూడా జేసుదాస్ గారి అభిమానులు కూడా ఈరోజు చూస్తున్నాం మనం. నెల్లూరు, మన భారతదేశం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా కళలకు సంబంధించింది. ఈ కళలు అంతరించిపోకూడదు. విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు చేస్తున్న కార్యక్రమానికి మనందరం సపోర్ట్ చేసి జేసుదాస్ గారి పాటలు విని మనందరం సంతోషాలు కోరుకుంటూ, విజయ్ కుమార్ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని చెప్పి కోరుకుంటూ, ఏ కార్యక్రమం జరిగినా కూడా మా 25 కళాశాల కన్వీనర్స్ అసిరెడ్డి హరిబాబు గారు, అలాగే అమీర్జాన్ గారు, భాస్కర్ గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు. దాంతోపాటు ఈ కార్యక్రమంలో మన మలయాళ అసోసియేషన్ 3500 మంది ఉన్నారు సభ్యులు. వాళ్ళు మన 25 కళాశాల సభ్యులు. వారు కూడా ఈరోజు నందకుమార్ గారు కూడా ఈరోజు కూడా రావడం జరిగింది. అలాగే సినిమా అసోసియేషన్ అధ్యక్షులు శివలేని జనార్దన్ గారు, వారు కూడా మా ఊరు సీత తీస్తారు. అలాగే డ్యాన్స్ అసోసియేషన్లో నారాయణ బాబు గారు, సుష్మా రాజశేఖరు, వారు రాజశేఖరు అంటే ఒక బ్రాండ్, తన ఇన్స్ట్రుమెంట్ కూడా అందరికి తక్కువ ధర ఇవ్వటం కానీ, అలాగే తను ఆర్కెస్ట్రా నమ్ముకొని తాను ప్రతి జిల్లాలో కూడా ప్రోగ్రామ్ చేస్తారు. వారు కూడా ఈరోజు అతిథి రావడం జరిగింది. అలాగే మీ రాజు గారు, సురేష్ గారు, రామ్తుల్లా గారు, నాగరాజు గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళు ప్రత్యేక అభినందిస్తూ కళా సోదరులు, కళా సోదరి వాళ్ళు మీరందరూ తప్పకుండా వచ్చి 10వ తేదీ ఎల్లుండి టౌన్కి వచ్చి ఆ ప్రోగ్రాం చూసి వాళ్ళ ఆశీర్వాదం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కళాకారులు, కళా పోషకులు, సింహపురి కళాభిమానులందరికీ నా నమస్కారాలు. ప్రతి ఏటా జనవరి 10వ తారీఖున మహాగాయకులు కెజెఏసుదాస్ గారి జన్మదిన వేడుకలు చేయడం ఆనవాయితీగా ఒక 5-6 ఏళ్ల నుంచి జరుగుతూ ఉంది. మా యొక్క విజయ్ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ తరపు నుంచి ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసే అదృష్టం నాకు కలగడం నిజంగా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను నేను. ఈ కార్యక్రమాన్ని అమరావతి కృష్ణారెడ్డి అన్న గారి సహకారంతో, 25 కళా సంఘాల మా సభ్యులందరి సహకారాలతోటి జనవరి 10వ తారీఖున శుక్రవారం రోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సంగీత విభావరి, నృత్య కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి నెల్లూరు కళాకారులందరూ కూడా, కళాకారులు, కళాభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి నన్ను, నా ప్రయత్నాన్ని బలపరచవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.
25 ఏళ్ళుగా ఈ నృత్య రంగంలో ఉంటూ విజయ్ ప్రత్యేకత ఏంటంటే చిన్న పిల్లలకి సంవత్సరం 2 సంవత్సరాల పిల్లల చేత కూడా డాన్స్ వేయించగలిగిన ప్రతిభ విజయ్. అట్లాంటి నేర్పు విజయ్లో ఉంది. ఒక తపన ఉంది. ఏదైనా ఒక ప్రోగ్రాం చేస్తే ఆ ప్రోగ్రాం తప్పకుండా సక్సెస్ చేయాలనేది విజయ్ అభిమతం. ఆ కార్యక్రమంలో భాగంగా రాగతరంగిణి పేరుతో ప్రతి సంవత్సరం కూడా కెజెఏసుదాస్ గారు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఇన్ని అవార్డులు తీసుకున్నటువంటి మనందరి మనసుకు నచ్చిన గాయకుడు కెజెఏసుదాస్ గారి జన్మదినం వేడుకల సందర్భంగా 10వ తారీఖున టౌన్ హాల్లో సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ రాగతరంగిణి సంగీత విభావరి నృత్య కార్యక్రమాలు ఉంటాయి. ఒక చిన్న మీటింగ్ కూడా ఉంటుంది, ప్రైజ్ డిస్ట్రిబ్యూషను. కాబట్టి చాలామంది పుర ప్రముఖులు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నారు. మీరందరూ విచ్చేసి విజయ్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారం. గత కొన్ని సంవత్సరాల నుంచి Vijay music and dance academy పేరుతో ఆ సంస్థలో ఎంతోమంది చిన్నారుల్ని, వర్ధమాన నృత్య కళాకారుల్ని, గాయని గాయకుల్ని, మ్యూజిషియన్స్ని అందరినీ కూడా ఎంతో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చి కళా సేవ చేస్తున్న మన విజయ్ గారు గత కొద్ది సంవత్సరాల నుంచి ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రీయ సంగీత గాయకులు, సినీ నేపథ్య సంగీత గాయకులు అయినటువంటి పద్మ విభూషణ్ డాక్టర్ కెజెఏసుదాస్ గారి జన్మదినాన్ని ఎంతో వేడుకగా 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా జనవరి 10 అనగా టౌన్ హాల్లో ఎంతో వేడుకగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. జేసుదాస్ గారి అభిమానులకి నిజంగా పండుగ కాబట్టి ప్రతి ఒక్కరూ జేసుదాస్ గారి అభిమానులు, సినీ సంగీత అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతి కార్యక్రమంలోనూ మా కళాకారులకి అండగా ఉంటూ మాకు వారి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.